Welcome to Palnadu Prajanadi channel. Velagapudi సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని కలిసిన పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం గుండ్లపాడుకు చెందిన జవిశెట్టి వెంకటేశ్వర్లు కోటేశ్వరరావు సభ్యులు. ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రిని కల్పించిన నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. గుండ్లపాడులో జంట హత్యలకు గురైన మృతుల కుటుంబాలకు అన్ని విధాల పార్టీ అండగా ఉంటుందని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గుండ్లపాడు టీడీపీ యువ నాయకులు తోట వీరాంజనేయులు, పలువురు కూటమి నాయకులు వీరి వెంట ఉన్నారు.